హాలిడేస్ ఇచ్చారు. చాలా వర్షం స్పీడ్గా పడుతుంది. అసలు మార్నింగ్ నుంచి మబ్బులు మబ్బులుగా ఉన్నది. ఇప్పుడైతే వర్షం స్టార్ట్ అయింది. మీ ఏరియాలో కూడా వర్షం స్టార్ట్ అయిందా? కామెంట్లో కామెంట్ చేయండి. చూడండి, చాలా వర్షం, చాలా వర్షం పడుతుంది. కంటిన్యూ త్రీ డేస్ ఉందని అయితే న్యూస్లో చెప్పారు. అలాగే ఈరోజైతే వర్షం పడుతుంది. అలా అని గవర్నమెంట్ హాలిడే ఇచ్చారు పిల్లలకైతే. ఎక్కువ అయిపోయింది వర్షం అయితే. ఇలాంటి టైంలో అయితే పంజగుట్ట అలాంటి ఏరియాలకు వెళ్తే అయితే అసలు ట్రాఫిక్లో ఇరికిపోతాం. చాలా వర్షం పడుతుంది. మీ ఏరియాలో కూడా వర్షం స్టార్ట్ అయిందా? కామెంట్లో కామెంట్ చేయండి. మాకైతే ఇక్కడ చాలా వర్షం. ఇంకో విషయం, బట్టలు ఆరేసినప్పుడు వర్షం ఉండదు. బట్టలు ఆరేసిన తర్వాత వర్షం స్టార్ట్ అవుతుంది. ఈ వర్షాకాలం అదొక తలకాయ నొప్పి. బట్టలు ఆరేయాలి, పరుగో పరుగు బట్టలు తీయడానికి. మీకు కూడా అదే ప్రాబ్లమా? అయితే కామెంట్లో కామెంట్ చేయండి. Okay, bye.